హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అయితే నేను అమ్మవారికి పొంగల్ చేస్తున్నానండి. ఇంట్లో ఉన్న అమ్మవారికి గిన్నె పూదిచ్చేసి పాల పొంగల్కి రెడీ చేశాను. నేను కాళ్ళకు పసుపు పూసుకుంటున్నానండి. మేము ఇంట్లో ముందుగా అమ్మవారికి పెట్టుకుంటామండి. మాకు ఇంట్లో మైసమ్మ తల్లి ఉంది. ఆ అమ్మవారికి పూజ చేసుకున్నాకే మళ్ళీ మేము ముత్యాలమ్మ తల్లి దగ్గరికి వెళ్తామండి. ఇక్కడ మాకు ఇంట్లో ఇంట్లో అమ్మవారిని మేము ఇలా రెడీ చేసుకున్నాను నేను. ఇంట్లో అమ్మవారికి పూలు ఇవన్నీ తీసుకొచ్చేసాను నేను. పూలన్నీ తీసుకొచ్చి ఇలా నాకు నచ్చిన విధంగా డెకరేషన్ చేసుకున్నాను గుడిని. మామూలుగా అయితే పసుపు రాసి బొట్లు పెడతాము ఎక్కువ. ఈసారి పూలు కొంచెం ఎక్కువ తెప్పించుకున్నాను. అమ్మవారి గుడి చాలా అందంగా కనిపించాలని అలా పూలతో అలంకరించేస్తున్నాను. ఇంకా ఇంట్లో మేము పూజ చేసుకున్నాకనే బయట ఏ దేవుడికైనా బోనం ఎత్తుకుంటామండి. మామూలుగా అయితే ఇంట్లో పూజ చేసుకు చేశాకే ముత్యాలమ్మ తల్లి గుడి దగ్గరికి కూడా వెళ్తామండి మేము. ఎందుకంటే ఇంట్లో అమ్మవారిని వెనక చేయకూడదు కదండి, అందుకని ఇంట్లో అమ్మవారికి ఫస్ట్ చేస్తాము. ఇంకా గుడి మొత్తం నా పసుపు రాసేసి బొట్లు పెడుతున్నాను. కొంచెం పూలు డెకరేషన్ చేసి మిగతా దగ్గర పసుపు రాసి బొట్లు పెట్టేస్తానండి నేను. ఇంకా అలా పసుపు రాసేసి బొట్లు పెడతాను. ఇంకా పూలు అయితే కొంచెం వరకు మాలలు కట్టాము. ఇంకొన్ని ఏమో విడిగా పూలని రెక్కలుగా విడదీసేసి అలా డెకరేషన్ చేశానండి. కుంకుమ బొట్టు పెట్టేసరికి చూడండి గుడి చాలా మంచిగా కనిపిస్తుంది అమ్మవారి గుడి. అలా బంతి పూలు అవన్నీ కూడా మాకు కన్వీనియంట్ ఉన్న వరకు డెకరేషన్ చేసామండి, ఉన్న పూలను కూడా. ఇంకా పూలన్నీ అయితే డెకరేషన్ చేయటం అయితే అయిపోతుంది. ఇంకా మాలలు కట్టేసామండి గుమ్మానికి అటు ఇటు. మళ్ళీ ఆ ఊళ్ళో అమ్మవారికి కూడా కొన్ని పూలు ఉంచేసి మిగతా పూలన్నీ డెకరేషన్ చేసేసుకున్నాము ఇంట్లో గుడికి. అలా డెకరేషన్ చేసినప్పుడు చాలా బాగా అనిపించిందండి. మేము ఫస్ట్ ఇయర్ త్రీ ఇయర్స్ కంటిన్యూగా పెట్టేసాము. మళ్ళీ త్రీ ఇయర్స్కి ఒకసారి మళ్ళీ త్రీ ఇయర్స్ పెట్టామండి. ఇంక ఇప్పుడు ఎప్పుడైనా కావాలని మనకి ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు మనం ఏదైనా మొక్కున్నా అట్లా పెట్టుకోవచ్చండి. మనకి ఎప్పుడు పెట్టుకోవాలనిపించినా పెట్టుకోవచ్చు. నార్మల్గా ఇంకా రెడీ చేయటం అయితే అయిపోయిందండి. ముగ్గు అయితే వేసేసాను నేను. ఇంకా పొంగల్ అయితే రెడీ అవుతుంది. మా పిల్లలు కూడా హెల్ప్ చేస్తున్నారు. మా అత్తగారు పిల్లలు కూడా హెల్ప్ చేస్తున్నారు పసుపు రాసి బొట్లు పెట్టడానికి. మా లక్కీ కూడా హెల్ప్ చేస్తున్నాడండి.
ఇంతమంది హెల్ప్ చేస్తున్నారు. గుడి దగ్గర పూజ కంప్లీట్ అయ్యే వరకు మేము అందరం గుడి దగ్గరే ఉంటామండి. ఇంకా పొంగల్ అయితే అయిపోయింది అక్క అని చెప్పేసి మా మా తోటికోడలండి తను తను భరణి, మాతో మా రెండో రెండో తోటికోడలు కూతురు. ఇంకా పూజ పొంగల్ పెట్టేశాను అక్క అని చెప్పి వచ్చేసింది తీసుకొని. ఇంకా ముగ్గురం కలిపి ఒకటే చేసామండి ఆ రోజు. ఎప్పుడూ ఒకటే చేస్తామండి ముగ్గురం కలిపి. ఇంకా పొంగల్ అయితే రెడీ అయిపోయింది. దీపారాధన చేసినాం. ఇంకా దీపారాధన చేశాక పొంగల్ పెట్టేసేసి అందరం దండం పెట్టుకుంటామండి. పూజ అయితే చేస్తున్నాము. ఇంకా ఇంక ఇక్కడ ఏదైనా పూజ చేశాకే చేయాలండి. ఇంట్లో ఏ పని చేయాలన్నా ఫస్ట్ మాకు ఇంట్లో అమ్మవారు కదండి, అందుకని ఇక్కడ పూజ చేశాకే ఏమైనా చేస్తాము. ఇంకా పూజ అయితే కంప్లీట్ అవుతుంది. పూజ కంప్లీట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా పూజ కంప్లీట్ అయ్యాక వెంటనే పొంగల్ పెట్టేసేసి అందరూ వచ్చి దండం పెట్టుకుంటాము. మేమైతే దండం పెట్టుకొని కొబ్బరికాయ తీసుకొని వచ్చాను. ఇంకా మేమైతే దండం పెట్టుకున్నాము. దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టామండి. మేము మేము పెద్దోళ్ళం కదా, ఫస్ట్ మేము కొబ్బరికాయ కొట్టాక వాళ్ళు కొడతారండి ఎప్పుడు.
అవసరం లేదు కొబ్బరికాయ.
గుడినైతే చూడండి ఎలా అలంకరించుకున్నాము.
కదా
అమ్మవారికి అయితే పెట్టేసాము, కొబ్బరికాయ కొట్టేసాము. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది.
ఇక్కడ
పొంగల్ పెట్టేసాము, కొబ్బరికాయ కొట్టాము. ఈ అమ్మవారికి పొంగల్ పెట్టేసాం కాబట్టి ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి.
కొట్టు ఇంకో దెబ్బ.
ఇంకొచ్చేసి అందరం దండం పెట్టుకున్నాము. ముగ్గురం మేము తోటికోడళ్ళమండి. మా వారాలు ముగ్గురండి. ముగ్గురం ఇంకా అలా దండం పెట్టుకుంటూ కొద్దిసేపు టెంపుల్ దగ్గర కూర్చున్నాము. అంటే ఇంట్లోనే ఉంటుందండి, ఒక పక్కకు ఉంటుంది గుడి. గుడి దగ్గర పూజ అయితే కంప్లీట్. Thank you friends.